ఇది అలా తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసిన కులగణననే ఇలా కే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చింది. ఈ కేంద్ర ప్రభుత్వం దిగి రావడానికి కారణం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసిన కులగణన. కాబట్టి ఈ కులగణన దేశానికి ఒక ఆదర్శంలాగా నిలిచిపోయింది. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర ద్వారా ఈ దేశంలో అన్ని కులాల అసమానతలు తెలుసుకున్నటువంటి గొప్ప నాయకుడు. కాబట్టి రాహుల్ గాంధీ గారి పోరాటంతోనే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చింది. ఇలా కులగణనకు జనగణన ఎలాంటి ఆంక్షలు లేకుండా అత్యంత పారదర్శకంగా నిర్వహించాల్సిన అవసరం ఉంది. దేశంలో అనేక మంది సంచార జాతులు, పేద బిడ్డలు, పేద వర్గాలకు నివాసం లేదు, వాళ్ళకు ఒక ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేని కులాలు కూడా ఉన్నాయి. వాళ్ళను కూడా లెక్కించాల్సిన అవసరం ఉందని కూడా కోరుతున్నాం. ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ వివరాలు కేంద్ర ప్రభుత్వం పొందుపరచాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము బీజేపీకి డిమాండ్ చేస్తూ ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి కులగణన ప్రతిపాదికన తీసుకొని కేంద్ర ప్రభుత్వం కులగణన జనగణన చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణలో విలన్ కాంగ్రెసు లేకపోతే హీరో కాంగ్రెస్ అనేది భవిష్యత్తులో ఇప్పుడు తేలిపోయింది. తెలంగాణలో కాంగ్రెస్ ఎప్పుడు కూడా హీరో పాత్రనే ఉంటుంది, విలన్ పాత్ర ఉండదు. అసలైన విలన్లు వాళ్ళే. కల్వకుంట్ల కుటుంబం విలన్ కాబట్టే ప్రజలందరూ కూడా హీరో పాత్ర పోషించి విలన్ని తరిమిని కొట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ప్రజలకు ఎప్పుడు కూడా ఒక జవాబుదారీగా, ఒక పెద్దన్నలుగా, ఒక పోరాట నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉంటుంది. ప్రజల ఆకాంక్షనే, ప్రజల ఉన్నటువంటి ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కార దిశగా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇవాళ బీఆర్ఎస్ నాయకులు అవినీతి పైన మాట్లాడకుండా, కాళేశ్వరం పైన మాట్లాడకుండా కేవలం కాంగ్రెస్ని తిట్టడం కోసమే జరిగినటువంటి రజోత్సవ సభ అది. తండ్రి కొడుకుల్ని కొడుకుని లీడర్ చేయడం కోసం భవిష్యత్తులో కోసం జరిగినటువంటి సభ, వందల కోట్ల రూపాయలు పెట్టి కొడుకుని హీరోని చేయడం కోసం పెట్టినటువంటి సభ అది, కొడుకుని రథసారథి చేయడం కోసం పెట్టినటువంటి సభ అది. కేసీఆర్కు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే చరిత్ర లేదు. కేసీఆర్కు కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి భిక్ష, తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారి కాళ్ళు మొక్కి తెలంగాణ ప్రజలు ఉన్నటువంటి వెన్నుపోటు పొడిచినటువంటి దొంగ కేసీఆర్ గారు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటూ తెలంగాణలో దశ దిశను మార్చేది కాంగ్రెస్ పార్టీని అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇక్కడ ప్రజలకు సన్నబియ్యం వచ్చింది, రైతు రుణమాఫీ జరిగింది, మహిళలకు ఇవాళ కోటి మంది మహిళలు ఇవాళ ధనవంతులు కాబోతా ఉన్నారు, మహిళలకు రవాణా వచ్చింది, ఉచిత కరెంటు వచ్చింది, లేకపోతే రేషన్ కార్డులు వచ్చినాయి. ఇవాళ అనేక విధాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రైతు సంక్షేమం, మహిళా సంక్షేమం, నిరుద్యోగ సంక్షేమం అనేక విధాలుగా ఈ ప్రభుత్వం ఆలోచన చేసింది. ఒక్క ఏడాదిలోనే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందనే విషయాన్ని కూడా మర్చిపోవద్దు. పదేళ్ళు కూడా పోరాడినటువంటి telangana యువతకు యాభై వేలు కూడా ఉద్యోగాలు దక్కలేదు, ఒక్క ఏడాదిలోనే దక్కినాయి. కాబట్టి telangana లో నిరుద్యోగ నిర్మూలన దిశగా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలతో కూడినటువంటి ప్రభుత్వం. కాబట్టి కేసీఆర్కు కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. telangana లో అత్యంత దోషిగా విలన్గా నిలబడబోతుంది రేపు భవిష్యత్తులో అయినా విలన్ పాత్ర కేసీఆర్దే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. Thank you. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పేరు ఎత్తకపోయినా ఎత్తినా రాష్ట్రానికి ముఖ్యమంత్రి, రాష్ట్రానికి నాయకుడే. ఆయన పేరు ఎత్తపోతే మాత్రాన ఆయనకు రేవంత్ రెడ్డి గారికి ఒరిగేదేం లేదు, చేసేది ఏం లేదు. గుర్తుపెట్టుకో, ఆయనకు ముఖం చెల్లకనే కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారి పేరు ఎత్తలేదు. కాబట్టి ఆ పేరు ఎత్తకపోతే ఆయన ఒరిగేదేం లేదు. ఆయన పెద్ద దేవుడు కాదు, లేకపోతే ఈ దేశానికి రాజు కాదు. ఆయన ఆయన ఎత్తే మంత్రాన ఎత్తిన మాట్లాడినా మాట్లాడకపోయినా కాంగ్రెస్ పార్టీకి ఒరిగేదేం లేదు, ముఖ్యమంత్రి గారికి ఒరిగేదేం లేదు. ఆయనకు ఉన్నటువంటి ప్రజలలో రోజు రోజుకు దిగజారిపోతుంది కాబట్టి నేనున్నాను చెప్పుకోవడానికి మేకవన్య పులిలాగా వచ్చి మాట్లాడిపోయింది తప్ప కేసీఆర్ అనేటువంటి telangana ప్రజలకు అరిగిపోయిన రికార్డు తప్ప ఆయన ఒరిగేదేం లేదు. పాత చింతకాయ పచ్చళ్ళలాగానే ఉంది ఆయన ఉపన్యాసం తప్ప ప్రజలు ఆయన స్పీచ్లో కానీ ఆయన మాట్లాడే విధానంలో కానీ ప్రజాదరణ లేదు.